సానుభూతి అంటారు కానీ సానుభూతి ఏం లేదు,
హ్మ్.
సానుభూతి అయితే ఏం లేదు. పనులు ఎట్టైనా అయిపోయినాయి కాబట్టి పనులు అయితే నడుస్తున్నాయి, అన్ని డివిజన్లలో చేస్తున్నారు పనులు.
హ్మ్. వాళ్ళ భార్యకి టికెట్ ఇస్తారంట, ఓటేస్తారా?
నేను సానుభూతి అనుకుంటాను, ఎవరు వేయరు.
హ్మ్.
మాగంటి గారు చనిపోయడం వేరే విషయం, ఆయన వ్యక్తిగతంగా చాలామందిని డ్యామేజ్ చేసిండు, అది మెయిన్ ఇంపార్టెంట్.
ఇప్పుడు
స్థానిక ఉన్న కార్పొరేటర్ కూడా మాకేం పనులు చేసి పెట్టలేదు,
ఇప్పుడు ఈ పది సంవత్సరాల్లో ఏం పని చేసిండంటే ఏం చెప్తారు?
జీరో.
జీరో. ఎందుకని? ఏం ఏం చేయాలి అసలు?
అక్కడక్కడక్కడ శిల శిలపలకాలు తప్ప ఏం లేవు.
హ్మ్. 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 ఎప్పుడెప్పుడు వస్తావు మీటింగ్‌లప్పుడా? నార్మల్‌గా వస్తావా?
ఆయన మీటింగ్లో కూడా కాకుండా కంప్లైంట్ చేయడానికి, అందరినీ కొట్టిపోయడానికి, ఆపోజిషన్ ఉన్న వాళ్ళకి దానికి ఎక్కువ వస్తారు, ప్రయారిటీ ఇస్తుండే.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆయన చనిపోయాడు కానీ మాట్లాడడం బాగుండదు కానీ తప్పదు, ఇంకా చెప్పలేము, చెప్పడానికి తప్పదు, చెప్పాలి.
ఇప్పుడు కాంగ్రెస్‌లో ఎవరికి టికెట్ ఇస్తే బావుంటది ఇక్కడ?
అధిష్టానం ఎవరికి ఇచ్చినా బాగుంటుంది,
బొంతు రామ్మోహన్, నవీన్ యాదవ్ పేరు వినిపిస్తున్నది. ఎవరికి ఇస్తే బావుంటది?
ఎవరికి ఇచ్చినా అధిష్టానం ఏది ఇస్తే దానికి శిరస వహించి పనిచేయాలి అందరూ.
హ్మ్.
ఎవరికి ఇచ్చినా ఇక్కడ ఖచ్చితంగా గెలుస్తుంది కాంగ్రెస్ పార్టీ.
హ్మ్.
సిటీలో ఒక్కటి కూడా ఎమ్మెల్యే లేరు కాబట్టి ఖచ్చితంగా ఇప్పుడు గతంలో ఏది చూసి ఏది తీసుకున్నా కానీ ఎన్నికలు ప్రభుత్వం ఏది ఉంటే దానికి ఫ్లెషింగ్ ఉంటుంది, ఇది వాస్తవం.
ఓకే. ఆ! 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 అయితే ఇప్పుడు కా రేవంత్ రెడ్డి వచ్చిన తర్వాత ఎట్లున్నది?
రేవంత్ రెడ్డి వచ్చినాక బాగుంది, రేషన్ కార్డ్స్ వచ్చేస్తున్నాయి అందరికీ, రేషన్ వస్తుంది, ఉచిత బస్సు ఉంది, గ్యాస్లో డబ్బులు పడుతున్నాయి అందరికీ. అంటే అందరికి పడవు, తెల్ల రేషన్ కార్డు ఉన్న వాళ్ళకే పడుతుంది, అది ఆ కళ్ళ ముందు మాకు కనబడుతుంది.
హ్మ్. ఇప్పుడు అప్పుడు ఎట్లా అమలైనాయి? ఇప్పుడు ఎట్లా అమలవుతున్నాయి పథకాలు? కేసీఆర్ ఉన్నప్పుడు ఇప్పుడు
లే ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ అంటేనే పేదవాళ్ళ పార్టీ, గరీబ్ పార్టీ, అంటే పేదవాళ్ళ సంక్షేమమే ముందు చూస్తుంది పార్టీ, తర్వాత ఉన్నత వర్గాలకు పోతుంది. కానీ
హ్మ్.
ఇప్పుడైతే ప్రస్తుతానికి బీసీ నినాదం బాగానే నడుస్తుంది.
హ్మ్.
అందరు బీసీ నలుగురు అయితే రేసులో, అంజన్ కుమార్ యాదవ్ ఉన్నాడు, నవీన్ యాదవ్ ఉన్నాడు, తర్వాత బొంతు రామ్మోహన్ రావు ఉన్నాడు, సిఎన్ రెడ్డి
హ్మ్. సిఎన్ రెడ్డి పేరు వినిపిస్తుంది. అవును.
సిఎన్ రెడ్డి తర్వాత ఇంకే ఇద్దరు ముగ్గురు రెడ్లు ఉన్నారు.
హ్మ్.
ఓవరాల్గా అందరు ఉన్నారు.
ఇప్పుడు ఇక్కడ ఏమున్నాయి మీకు సమస్య ప్రధానంగా ఏమున్నాయి?
మాకు సమాన సమ మెయిన్ సమస్య వచ్చేసి డ్రైనేజ్, ఫుల్ డ్రైనేజ్ మొత్తం.
డ్ర ఆ! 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 ఎన్ని ఎన్ని సంవత్సరాల సమస్య ఇది?
ఇది దాదాపు ఒక ట్వంటీ ఇయర్స్ సమస్య, ఇది ఇరవై ఏళ్ళ నుంచి ఉంది.
Twenty years. హ్మ్.
మనకు ఫస్ట్ ఈ దీన్ని చేసిన రోడ్డు డ్రైనేజ్ కానీ స్వర్గీయ పి జనార్దన్ రెడ్డి గారు అప్పుడు మా కాంగ్రెస్లో ఉన్నప్పుడు పనులు అయినాయి, ఇప్పుడు మళ్ళీ కాంగ్రెస్లో ఉన్నప్పుడు పనులు అయితేనే మేము ఆశ వ్యక్తిస్తున్నాం. వచ్చే ఎమ్మెల్యే ఎవరైనా కానీ ఇప్పుడు ఎవరైతే గెలుస్తారో వాళ్ళు చేస్తారని చాలా ధీమాగా ఉన్నాం మేము ప్రజలు.
ఇప్పుడు. హ్మ్. ఎందుకు గోపీనాథ్ అన్నప్పుడు ఏం అడగలేదా ఇక్కడ మరి దీని సమస్య గురించి?
అన్ని శిలాపలకాలు తప్ప వర్క్ ఏం లేవు రోడ్డు మీద.
సీసీ రోడ్ల గురించా?
చూడండి, మీకు లైవ్ కనబడుతుంది ఇప్పుడు, మీరు ప్రత్యక్ష సాక్షులు.
మోడీలోనూ కొత్త సీసీ రోడ్లు వేయాలా?
C C roads first drainage system బాగు చేయాలి, దాని తర్వాత సీసీ రోడ్ వేయాలి.
పర్ఫెక్ట్ ఉండాలా? హ్మ్. హ్మ్. హ్మ్.
మీకు వాటర్లో కూడా పొల్యూషన్ వస్తుంది, అది గతంలో ఎన్నోసార్లు చెప్పినాం చాలామందికి.
హ్మ్. వాటర్లు వాటర్ దానిలో పొల్యూషనా?
మీరు వెనక వెళ్తే జవహర్ నగర్ వెనక వెళ్తే టోటల్ అదే, ఇదని కాదు వెనక రోడ్లో కూడా అదే ప్రాబ్లం. మెయిన్ రోడ్ ఇగో అంతా మీకు చూడండి, మెయిన్ రోడ్ మొత్తము ఇక్కడ నుంచి అక్కడ సాయిబాబా టెంపుల్కి పోవాలి, మస్జిద్కి వెళ్ళాలి, అక్కడ మస్జిద్కి వెళ్ళాలి.
హ్మ్. హ్మ్. ఆ!
ఎవరికైనా ఈ ప్రాబ్లమే. ఈ డ్రైనేజీలు, గుంతలు ఇవన్నీ అదే ప్రాబ్లం మొత్తం.
హ్మ్.
మీరు అక్కడ పై వరకు తీసుకుంటే పై వరకు అదే ప్రాబ్లం ఉంటుంది.
హ్మ్.
ఓవరాల్గా ఇప్పుడు నెక్స్ట్ ఈ త్రీ ఫోర్ డేస్లో వన్ అండ్ హాఫ్ క్రోర్ పెట్టి మొత్తం డ్రైనేజ్ లైన్ శాంక్షన్ అయిపోయింది. ఆల్రెడీ శాంక్షన్ అయింది, అప్రూవల్కి వచ్చేస్తుంది.
హ్మ్.
స్టోన్ బోర్డ్ కూడా వేస్తారని తెలిసింది. అక్కడ ట్రాఫిక్ జామ్ ఒకటి ఉంది.
హ్మ్.
అక్కడ పీజీఆర్ సాబ్ మార్కెట్ అని ఉంది, పీజీఆర్ గారు మార్కెట్ ఉంది అక్కడ, పీజీఆర్ సాబ్ పెట్టిన మార్కెట్ అది.
హ్మ్.
మా బస్సు వాళ్ళందరూ కలిసి చేసుకొని దాన్ని కూడా మాగంటి గోపీనాథ్ దౌర్జన్యంగా పేరుని తొలగించండు. ఆ పేరు స్వర్గీయ పి ఓపెన్గా చెప్తున్న గోపీనాథ్ తొలగించండు అది అక్కడ అందరికీ తెలుసు.
గోపీనాథ్ తొలగించాడా? హ్మ్.
అడ్డుకోవడానికి పోతే కేసులు కూడా పెట్టిండు మా మీద.
హ్మ్. హ్మ్.
పీజీఆర్ గారు పేరు పెట్టొద్దు అంటే ఆయన ఎవరు, ఆయన పేరు లేకుండా పోతుంది. పీజీఆర్ పేరు అందరి గుండెల్లో ఎప్పటికీ ఉంటుంది, ఇది మాత్రం వాస్తవం, ఎవరు తీయలేడు అది.
అవునవునవును. హ్మ్.
ఆయన పెట్టింది ఇదంతా.
హ్మ్.
జస్ట్ మార్కెట్ పేరు తీయగలరు.
బీఆర్ఎస్ పార్టీ మీద ఎంక్వైరీ జరిగిన కాళేశ్వరం మీద ఏమైనా ప్రభావం చూపించే అవకాశం ఉన్నదా election?
Hundred percent hundred percent ఉంటుంది, హండ్రెడ్ పర్సెంట్ ప్రతి ఒక్కరికి తెలుసు, చిన్న పిల్లల నుంచి పెద్దవాళ్ళకి తెలుసు.
హ్మ్. హ్మ్. హ్మ్.
కాళేశ్వరం మొత్తం స్కామే. వాళ్ళ ఇంటికి వెళ్ళిన డబ్బులు కానీ ఎవరికి పని లేదు. ఒక ఎకరాకి నీళ్ళు వస్తున్నాయి చూద్దాం పోయి, ఒక ఎకరాకి నీళ్ళు వస్తే నేను రేపే చెప్తా అందరికీ, చలో భయ్ తెలంగాణ కోటేయండి, బీఆర్ఎస్ కోటేయండి.
హ్మ్.
వాళ్ళ పేరు మార్చుకున్నప్పుడు పార్టీ పని అయిపోయింది.
హ్మ్.
అది
ఇప్పుడు బీజేపీ పరిస్థితి ఏంది ఈడ? బీజేపీ ఎవరికిస్తే బాగుంటది ఈడ?
జీరో. ఎవరికి ఇస్తాను, ఎవరికి ఇచ్చినా పెద్ద ఎఫెక్ట్ ఏం చూపెట్టదు ఇక్కడ.
హ్మ్.
ఇప్పటి నుంచి కాదు, ఎప్పటి నుంచి మా పీజీఆర్ సాబ్ ఉన్నప్పటి నుంచి కూడా లేదు.
హ్మ్. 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 హ్మ్.
ఇక్కడ అన్ని మీకు డెవలప్మెంట్స్ పీజీఆర్ గారు ఉన్నాయి. Two thousand eight eight fourteen eight నుంచి ఫోర్, అంతకుముందు నైంటీస్లో అంతే.
fourteen ముందే. fourteen ఎయిట్ ముందే.
టూ థౌజండ్ ఫోర్ తర్వాత నైన్ తర్వాత తర్వాత కొంచెం పీజీఆర్ గారు కొడుకు విష్ణువర్ధన్ రెడ్డి కొన్ని కొన్ని చేసిండు. కానీ దాని తర్వాత బీఆర్ఎస్ వచ్చిన కొంచెం జీరో, అసలు ఏం లేదు మా దగ్గర.
హ్మ్. హ్మ్.
మా దగ్గర అయితే ఏం లేదు. అక్కడ వాళ్ళ వాళ్ళకి కాలనీలో వాళ్ళకే చేసారు తప్ప మాకు ఇక్కడ చేయలేదు. స్లమ్లో లైట్ తీసుకోండి అంటే వాళ్ళ సామాజిక వర్గాన్ని చేసుకోండి, కమ్మ ఎస్పెషల్లీ కమ్మ సామాజిక వర్గానికే చేసుకోండి తప్ప స్లమ్లో అందరూ ఉంటారు, ఉన్నత వర్గాలు ఎవరు ఉండరు.
హ్మ్. ఓకే. ఆ! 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 హ్మ్. హ్మ్.
రోజు పని పోయి చేసుకునే గరీబులు తప్ప ఎవరు లేరు మా దగ్గర.
హ్మ్. సో, మున్సిపల్ కూడా ఎలక్షన్లు ఉన్నాయి కదా! జిహెచ్ఎంసీ ఎలక్షన్స్ కూడా ఉన్నాయి కదా!
అవును,
సో, ఎట్లుంటది సిట్యుయేషను ఆహ్, పార్టీ పరంగా?
జిహెచ్ఎంసీ ఎలక్షన్స్ ఈసారి స్లమ్కి ఎవరు ఫస్ట్ ప్రయారిటీ ఇస్తారో హండ్రెడ్ పర్సెంట్ వాళ్ళకే.
హ్మ్.
ఎవరు ఆల్రెడీ మేము అందరం మాట్లాడుకుంటున్నాం దాని గురించి, చాలా గ్రౌండ్ వర్క్ చేస్తున్నాం. లోకల్ మాకే కావాలి, ఎక్కడి నుంచి వచ్చి ఎవడో వస్తా అంటే కాదు, ఈడ పుట్టి పెరిగిన వాడికి ఎవరికైనా ఇస్తే అన్ని ప్రభుత్వాలు అట్లా చేసినాయి
హ్మ్. హ్మ్. ఓకే. ఇప్పుడు కొత్తయి రేషన్ కార్డులు ఇస్తున్నారా?
ఇస్తున్నారు. దాదాపు ఇప్పుడు మా దగ్గర పదిహేను నుంచి రెండు వేల వచ్చినాయి అందరికి.
హ్మ్. డబుల్ బెడ్‌రూమ్‌లు గతంలో ఎన్ని వచ్చినాయి?
డబల్ బెడ్రూమ్లు గతంలో ఉన్న బిల్డింగ్ల వాళ్ళకి వచ్చినాయి.
ఇప్పుడు ఇప్పుడు ఆ!
బీఆర్ఎస్ పార్టీలో ఎవడైతే పనిచేసిండో ఆ కార్యకర్తకు వచ్చినాయి. మీరు డైరెక్ట్ ఇల్లు ఇల్లు పెడితే ఇల్లు కూడా ఎంక్వైరీ చేసుకోవచ్చు.
ఓకే. ఓకే.
ఉన్న వాళ్ళకి మూడు మూడు ఫ్లోర్ నాలుగు నాలుగు ఫ్లోర్ ఉన్న వాళ్ళకి డబల్ బెడ్రూమ్ వచ్చింది.
కరెంట్ ఉంటుందా? పోతుందా?
కరెంట్ అయితే ఉంది. అన్నీ కొత్త కొత్తవి కొత్త కొత్త పోల్స్ వేస్తారు అని కొద్దిగా దానికి ప్రాబ్లం అవుతుంది.
ఆ!
అంటే ఈ స్టీల్ ఇనుము ఇనుము పోలు తీసి ఇక్కడ జర ఒకసారి ఒకటి రెండు మూడు నాలుగు ఐదు పోలు వేసినాం.
హ్మ్.
ఇంకో రెండు మూడు రోజులలో మేము అడిగినాం, ఇంకో రెండు ట్రాన్స్ఫార్మర్లు కూడా మనకు ఏఈ గారు ఇస్తున్నారు.
హ్మ్. వాటర్?
వాటర్ అయితే పొల్యూషన్ వాటర్ ఉంది, వాటర్ వస్తుంది మంచినే. ఒక వన్ అవర్ అయితే ఫస్ట్ పొల్యూషన్ వస్తుంది, దాని తర్వాత అది ఇప్పుడు ఈ ఒక ఆరు నెలల నుంచి సంవత్సరం నుంచి వస్తుంది. అంతకుముందు మాకు ఒక చాలా కష్టం ఉండేది.
ఓకే. ఓకే. ఆ! రైట్ అన్న.
ఆ ప్లాన్ రిజర్వాయర్ది పీజేఆర్ సాబ్ది, అది ఎవరిదో కాదు. తర్వాత తర్వాత వాళ్ళ ప్లానింగ్ ముందు తీసుకెళ్ళారు అంతే తప్ప ప్లాన్ వచ్చేసి పీజేఆర్ సాబ్ది, కాంగ్రెస్ పార్టీదే.
హ్మ్.
అప్పుడు ఇనాగ్రేషన్ చేసిండు.
హ్మ్.
చేసి ఇంకా ఐదు నాలుగు సంవత్సరాలు అయిపోయినాయి, ఇక్కడైతే చేయలేదు, ఇంకా పని కాలేదు ఇక్కడ అని.
హ్మ్. హ్మ్.
ఆ నల్ల పని అది పైప్ లైన్ పని అయింది.
హ్మ్.
ఉన్న ఉన్నప్పుడు పనులు అయితే జరిగినాయిలే.
హ్మ్.
దిదీప్యా మేడం ఉన్నది కదా, దిదీప్యా మేడం అయితే బాగా చేస్తుంది పని.
హ్మ్. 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 హ్మ్.
ఏది చెప్పినా వెంటనే పని అవుతుంది.
హ్మ్. తిరుగుతా ఉంటదా బస్తీలల్ల?
ఏది బస్సు తిరుగుతుంటే చాలా మంచిగా ఉన్నది.
ఏ ఏ మీటింగ్‌లప్పుడు వస్తదా? లేదా నార్మల్ అప్పుడు కూడా ఏమైనా సమస్యలున్నాయా వస్తదా?
నార్మల్ ఇప్పుడు కూడా ఎప్పుడు రాత్రికి పన్నెండు కొట్టంగా ఒంటి గంటకి ఎప్పుడైనా పిలువు, అప్పుడు హెల్ప్ చేస్తుంది వచ్చి.
హ్మ్.
చాలా బాగా పని చేస్తుంది దిదీప్యా మేడం వచ్చి.
హ్మ్. హ్మ్. ఇప్పుడు గోపీనాథ్ వాళ్ళ భార్యకి టికెట్ ఇస్తారంట. ఓటేస్తారా?
వేస్తారు, ఎందుకు వేస్తారు,
హ్మ్.
వేస్తారు.
కాంగ్రెస్‌లో ఎవరికిస్తే బావుంటది టికెటు?
కాంగ్రెస్లో ఎన్నో మంది ఉన్నారు, ఎవరికి చెప్పవచ్చు
నలుగురున్నారు. అదే అజారుద్దీన్ అని, ఆహ్, నవీన్ యాదవ్ అని. వీళ్ళ పేర్లు వినిపిస్తున్నాయి. రామ్మోహన్, బొంతు రామ్మోహను.
అంటే ఇక్కడే ఇక్కడ వాళ్ళు ఉంటే ఏరియాలో ఉంటే బాగుంటుంది, చుట్టుపక్కల ఉంటే.
హ్మ్. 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 హ్మ్.
నవీన్ యాదవ్ ఉన్నాడు, సిఎన్ రెడ్డి ఉన్నాడు, దగ్గర ఉండే వాళ్ళు అంటే మేము ఏదైనా చెప్పొచ్చు, పోయి ప్రాబ్లమ్స్ చెప్పొచ్చు.
దగ్గరలో ఉండేటోళ్ళు. ఆ! ఆ! హ్మ్. హ్మ్.
వాళ్ళు ఎక్కడ ఉంటారో అక్కడ పోయి అక్కడ పోయి చెప్పాలి అవుతుందా వాళ్ళకు.
హ్మ్. ఇప్పుడిక్కడ సమా కాంగ్రెస్ వచ్చిన తర్వాత ఎట్లున్నది పరిస్థితి?
ఇక్కడైతే మా వాళ్ళు ఉన్నారు కదా, టీఆర్ఎస్ వాళ్ళు ఉన్నారు. ఇప్పుడు ఎమ్మెల్యే టీఆర్ఎస్, కార్పొరేటర్ కూడా టీఆర్ఎస్ ఉన్నారు.
హ్మ్. హ్మ్.
కార్పొరేటర్ అయితే మా మొత్తం పనులు చూసుకుంటుంది, మంచిగా చేసుకుంటుంది,
హ్మ్. హ్మ్. ఆ! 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 అయితే ఇప్పుడు కాంగ్రెస్ వచ్చినాక పథకాలు ఎట్లా వస్తున్నాయి?
ఏమైంది లేదు.
అమలయితున్నాయా?
కొద్దిగా వస్తున్నాయి, కొద్దిగా వస్తలేవు.
కొద్దిగా వస్తున్నాయి, కొద్దిగా వస్తలేవు. ఆ! కేసీఆర్ ఉన్నప్పుడు మరి?
కేసీఆర్ ఎన్నో చెప్పిన హామీ మొత్తం వచ్చింది.
మొత్తం వచ్చేదా? ఆ!
వచ్చేది
రేషన్ కార్డులు గాని, డబుల్ బెడ్‌రూమ్‌లు గాని.
ఏదైనా కానీ అయినాయి.
ఆ!
కేసీఆర్ ఉన్నప్పుడు మంచి పనులు అయినాయి. కానీ వాటర్ వస్తున్నాయి
వాటర్ వస్తున్నాయా? ఇప్పుడు ఈ ఏరియాల?
ఎప్పుడెప్పుడు ఇరువరు వీళ్ళు లైన్ మ్యాన్ సరిగా ఇస్తలేరు వాటర్కి.
హ్మ్. కరెంట్ ఉంటుందా కరెంటు?
కరెంట్ ఇప్పుడు పోతుంది, అది కూడా పోతుంది.
పోతుందా? ఓకే. ఆ! ఆ! ఆ!
ఇప్పుడు మళ్ళా మున్సిపల్ ఎలక్షన్ కూడా వస్తున్నాయి కదా!
అవును,
ఇక్కడ ఎట్లున్నాయి సిచ్యువేషన్? కార్ ఇంకా ఏ పార్టీ గెలిచే అవకాశం ఉంది మళ్ళీ మున్సిపల్ కూడా?
మున్సిపాల్లో కూడా టీఆర్ఎస్ఏ గెలిచవచ్చు.
టీఆర్ఎస్. హ్మ్.
కాంగ్రెస్ వాళ్ళు ఏం చేశారంటే హైదరా హైదరాబాద్ చేసిర్రు కదా, ఫస్ట్ డేంజర్ చేసింది కాంగ్రెస్, అదే హైదరా.
ఆ! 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 హైడ్రా మంచిది కాదంటారు.
ఇంకా ఏమో మొన్న మొన్న పేపర్లో వచ్చిండు కదా, ట్యాక్స్ కట్టకుంటే కరెంట్ కట్టేస్తాను, కట్ చేస్తామని.
టాక్స్. ఆ! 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 ఆ!
అయితే పబ్లిక్ వేస్తుందా?
హ్మ్.
పబ్లిక్కి మంచి చేయడానికి వస్తుందా, చెడు చేయడానికి వస్తుందా కాంగ్రెస్? లేక కాంగ్రెస్ మొత్తానికి ముఠా చేయడానికి వస్తుందా?
హ్మ్. హ్మ్. హ్మ్.
అట్లా చేస్తే ఎవరైనా వేస్తారా?
హ్మ్. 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 ఓకే. ఆ!
పబ్లిక్ని కూడా హెల్ప్ చేయాలి కదా. పబ్లిక్ని ఏం చేశారు? హైడ్రా హైడ్రాని మొత్తం ఎరగొట్టేస్తూనే ఉన్నారు. రిజిస్ట్రేషన్ చూపెట్టినా కూడా ఎరగొడుతున్నారు అన్నారు.
హ్మ్.
రిజిస్ట్రేషన్ విలువ లేదు, ట్యాక్సీ కడితేనే విలువ లేదు, ఏం లేదు అనుకుంటే ఎట్లా?
ఆ!
బిల్ ఎవరు ఇస్తారు? గవర్నమెంట్ నంబర్ ఇస్తుంది కదా, గవర్నమెంట్ బిల్ కడుతున్నాం కదా, నల్ల బిల్ కానీ కరెంట్ బిల్ కానీ ట్యాక్స్ కడుతున్నాం కదా.
అవును. అవును. హ్మ్.
మరి గవర్నమెంట్ కట్టి ఏం ఫైదా? లే వెళ్ళిపోయి పడేస్తే ఎట్లా? వాళ్ళకి ఏదైనా చూపించాలా, ఎక్కడైనా చూపించాలి.
చేయాలే. కట్టినప్పుడు చూపియాలే.
ఇది నేను కట్టినాను అనుకో కష్టపడి, నాకు ఇదే ఉన్న స్థలం, ఇది లేకుండా నేను కొట్ కొట్టేసి నాకు ఎరగొట్టేసి ఎక్కడైనా వెళ్ళిపోంటే ఎక్కడ పోవాలా? చచ్చిపోవాలా, ఉరి చేసుకోవాలా?
హ్మ్. హ్మ్.
వాళ్ళకు కూడా చూపెట్టాలి కదా. అంత ఇది ఉన్నావా, పైసలు కావాలన్నా ఉన్నావా?
ఓకే.
మొత్తం చేసింది హైడ్రా డేంజర్.
డేంజరు.
సెకండ్ మళ్ళా సెకండ్ డేంజర్ అంటే ఇంకా కరెంట్ బిల్ కట్ట కట్ చేస్తారు, ట్యాక్స్ కట్టకుండా కూడా, అది కూడా దానివల్ల కాంగ్రెస్ మొత్తానికి మఠాష్ అయిపోతుంది.
ఆ! క కట్ చేస్తున్నారా కరెంటు?
చేస్తానని చెప్పారు, పేపర్లో వచ్చింది.
ఆ! ఆ! ఆ!
ఇంకా పబ్లిక్ వేస్తుందా?
ఎయరు.
మాకు వచ్చి కొట్టుమని వేస్తుందా?
ఓకే.
కరెంట్ బిల్లు చేసి మాకు ప్రాబ్లం పెట్టుమని ఇస్తారా వాళ్ళకి ఓట్లు? ఎట్లా వేస్తారు?
హ్మ్.
వేసిన వాళ్ళు కూడా వేయరు, వేయరు అనుకున్నాం కానీ వాళ్ళు కూడా వేయరు ఇప్పుడు. అట్లా వేయరు.
ఎయరు. హుహు. బీజేపీ పరిస్థితి?
బీజేపీ అయితే ఇక్కడ రాదు కానీ ఏం లేదు,
రాదా? ఏం లేదు.
బీజేపీ ఏమైంది, TRS Congress.
Right uncle. Thank you. Thank you.